కాపాడుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా thank you అని అన్నారు.
అదేవిధంగా యావత్ telangana ఉన్న ఏకైక ఉపాధ్యాయ ఎమ్మెల్సీ గౌరవనీయులు పింగిలి శ్రీపాల్ రెడ్డి గారికి, విధంగా మనందరం ఈ ప్రాంతం నుండి ఎన్నుకోవడానికి అన్ని జిల్లా శాఖల ఉపాధ్యాయులు కష్టపడ్డప్పటికీ గెలుపు ఓటములు సహజం. ప్రతిభ అవార్డుల పురస్కార కార్యక్రమానికి జిల్లా విద్యాశాఖ అధికారి పర్యవేక్షణ కార్య దీక్ష పరులుగా పనిచేసినందుకు ఈ వంద శాతం ఉత్తీర్ణత రావడానికి కృషి చేసినటువంటి జిల్లా విద్యాశాఖ అధికారి రాము గారికి, అదేవిధంగా లో పనిచేస్తూ రాష్ట్ర ఆసీనులైనటువంటి మండల విద్యాధికారులకు, అదేవిధంగా వేదిక ముందు ఆసీనులైనటువంటి ఇరవై మండలాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకు, వారి కార్యవర్గ సభ్యులకు, జిల్లా మండల రాష్ట్ర కార్యవర్గ సభ్యులకి, అదేవిధంగా ప్రధాన కార్యక్రమంలో మరి వాస్తవానికి రెండు వందల పైచిలుకు పాఠశాలలు ఉన్నప్పటికీ నూట యాభై మూడు పాఠశాలల్లో కాబట్టి మనమందరం కూడా అదే విధంగా పనిచేయడానికి కృషి చేస్తామని ఈ సందర్భంగా మీ అందరించడం జరిగింది. తప్పకుండా రాబోయే రోజుల్లో విత్ ఇన్ షార్ట్ పీరియడ్లోనే మన సమస్యలు ఒక్కొక్కటిగా పరిష్కారమయ్యే అవకాశం అంద వందకు వంద శాతం ఉంది అని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ప్రధానంగా ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ మీద ప్రత్యేకంగా ఫోకస్ పెట్టిన విషయాన్ని కూడా మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఒక సాధారణ పౌరుడు హాస్పిటల్లో జాయిన్ అయితే పది లక్షల రూపాయలు ఈ ప్రభుత్వం వెచ్చిస్తా ఉంది. కానీ ఉద్యోగ ఉపాధ్యాయుడు ఒకవేళ ప్రభుత్వ
ఎన్నికల్లో మనము చూసినాం ఎలాంటి ఉపాధ్యాయ సమస్యల మీద అవగాహన పెట్టుకుంది. మొన్నటి మొన్న పెద్దపల్లి ట్రైనింగ్లో మన ఉపాధ్యాయ ఎమ్మెల్సీ మాట్లాడుతూ అది ఎక్కడ మీడియా వైరల్ కాలేదు. ఏం మాట్లాడిండు? ఉపాధ్యాయులు ఎక్కువ సంఖ్యలో జీతాలు తీసుకుంటారు కాబట్టి స్ట్రెంత్ పెంచాలి. నువ్వు ఉపాధ్యాయుల ఓట్లతోని ఎమ్మెల్సీ అయి ఈరోజు ఉపాధ్యాయులను విమర్శించుడు ఎంతవరకు సమంజసం? దాన్ని మనం ఒకసారి పునరాలోచించుకోవాలి. అంతేకాకుండా మొన్నటి ప్రభుత్వం మొన్నటి మొన్న సర్దుబాటు చేయాలని ఈ మూడు పదమూడు వరకు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు చెప్పారు. వారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, అంతేకాకుండా అన్న మేము ఈ మధ్యన ఎక్కడికి పోయినా రిటైర్మెంట్ ఫంక్షన్లకు పోతే సోదర ఉపాధ్యాయులు రిటైర్మెంట్ బెనిఫిట్స్ రావడం లేదని, అంతేకాకుండా ఇప్పటి వరకున్న పెండింగ్ బిల్స్ రావడం లేని గతంలో ప్రభుత్వం నెలకు ఐదు వందల కోట్లు ఇస్తానని చెప్పడం జరిగింది, కానీ అది ఇప్పటి వరకు కూడా ఇవ్వడం లేదు. దానిపై కూడా మీరు శ్రద్ధ చూపిస్తారని ఈ ఈ నెల ఐదో తారీఖున రాష్ట్ర క్యాబినెట్ సమావేశంలో ఒక డిఏ ఇస్తారని వింటున్నాం, ఒకటా రెండా ఏమైనా ఈ పిఆర్సీని తొందరగా ఇప్పించే విధంగా, అదేవిధంగా మన ఎంఈఓల విషయంలో కూడా ఎంఈఓల నియామకాల విషయంలో ఇంతకుముందు అన్నగారు చెప్తున్నారు ఏంటంటే జిల్లా పరిషత్ ఎన్నికలైన తర్వాత దాని మీద జిల్లా పరిషత్ తీర్మానం చేసినప్పుడు మన ఉమ్మడి సర్వీస్ రూల్స్ అమల్లోకి వస్తాయి. దాని మీద మనకన్నీ ఎంఈఓ పోస్టులు, డిప్యూటీఓ పోస్టులు, DO పోస్టులు కూడా భర్తీ అవుతామని చెప్పడం జరిగింది. ముందు ముందు కూడా మన సమస్యలన్నిటి మీద కూడా సాధించే సంఘం ఏకైక సంఘం పిఆర్.
రెడ్డి గారు. మరి శ్రీపాల్ రెడ్డి గారు మరి ఈరోజు పేరుతో మనం మాట్లాడుకునేటువంటి మనం చెప్పుకుంటున్నాం అంటే మన అన్నగారికి ఆ పేరుకు ఆ విశిష్టత వచ్చింది పిఆర్టీయు సంఘం వల్ల. మరి పిఆర్టీయు సంఘ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసిన కాలంలో సంఘాన్ని అగ్రస్థానానికి తీసుకుపోయారు. మరి ఈరోజు ఎమ్మెల్సీలు మన రాష్ట్రంలో ఉన్నారు, ఎంతమంది ఉన్నారు అని మనం అనుకుంటున్నాము. మూడు చూపిస్తాం కానీ ఒకటే కనిపిస్తుంది, మిగతా రెండు ఎమ్మెల్సీలు మన ఉపాధి ఎమ్మెల్సీలు కాదు. వాళ్ళు వాళ్ళు ఎన్నికైనటువంటి కార్పొరేట్ ఎమ్మెల్సీలు మనందరికీ తెలుసు. మనకి ఏ సమస్య ఉన్నా కూడా వాళ్ళ దగ్గరికి పోవాలంటే మనం అపాయింట్మెంట్ దొరకాల్సిన పరిస్థితి. మరి ఈరోజు మీరు పిఆర్టీయు సంఘ కార్యాలయానికి ఎప్పుడు పోయినా కూడా శ్రీపాలన అందుబాటులో ఉంటారు, ఫోన్ లోపల అందుబాటులో ఉంటారు. మరి మనకున్నటువంటి ఏకైక ఎమ్మెల్సీ అన్నగారు శ్రీపాల్ రెడ్డి గారు. మరి దురదృష్టవశాత్తు మహేందర్ రెడ్డి గారిని మనం గెలిపించుకోలేకపోయినాం. మరి ఏ రకంగా జరిగినా కూడా మళ్ళా సమస్యలన్నిటికీ కూడా అక్కడెక్కడో వరంగల్ నియోజకవర్గంలో గెలిచినా కూడా మనకు పనిచేసేది శ్రీపాలననే. ఇంతకుముందు హైదరాబాద్లో గెలిచినటువంటి మన ఎమ్మెల్సీ జనార్దన్ రెడ్డి గారు కూడా మన దగ్గరికి వచ్చి మన దగ్గరికి పోతూ ఉంటుండే. అన్నగారు కూడా ఇప్పుడు మన దగ్గరికి వస్తూ ఉంటుండే. మన దగ్గర గెలిచి ఇంతకుముందు రఘోత్తమ్ రెడ్డి గారు కావచ్చు, మొత్తం రాష్ట్రం అంతా తిరుగుతూ ఉంటుండే. మన ఉపాధ్యాయ ఎమ్మెల్సీలు అంటే మన ఉపాధ్యాయులు రాష్ట్రంలో ఉన్న అందరికీ.
ఇవాళ ఏ స్కూల్కైనా కానీ గురుకుల పాఠశాల కావచ్చు, ఇతర ప్రైవేట్ స్కూల్ కావచ్చు, ఇంకా ఎలాంటి స్కూల్స్కి పోయినా కూడా అడ్మిషన్ ఒక ప్రవేశ పరీక్ష అనేది మినిమం ఒక టెస్ట్ పెట్టి తీసుకుంటారు. కానీ మన జిల్లా పరిషత్ గవర్నమెంట్ స్కూళ్ళల్లో మరి వయసుకు తగ్గ తరగతి ఇవ్వాలి. ఆయన పది సంవత్సరాలు ఉంటే ఖచ్చితంగా ఐదవ తరగతిలో అడ్మిషన్ ఇవ్వాలి. అట్లా మనం అడ్మిషన్లు కల్పిస్తూ కూడా మరి వాళ్ళ ఉపాధ్యాయులు రిటైర్ అయితే ఆ ఖాళీ వెంటనే భర్తీ కాదు. ఆ భారాన్ని కూడా మనం వేసుకుంటూ మరి వాళ్ళ సౌకర్యాల పరంగా చూసినా మరి టెక్స్ట్ బుక్స్ మధ్యలో ఎప్పుడో వచ్చినా మరి అనేక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మరి ప్రభుత్వ పాఠశాలల్లో ఈ రకమైనటువంటి ఫలితాలు మరి అవి ఉపాధ్యాయులుగా మనం అందరం కూడా గర్వపడాల్సినటువంటి అవసరం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి అదేవిధంగా విద్యార్థులు కూడా మరి పదవ తరగతి మరి జీవితంలో ఒక మలుపు, మరి పదవ తరగతి వరకు పాఠశాల విద్య, మరి ఇక్కడి నుండి మనము మనకు మరి నచ్చినటువంటి సబ్జెక్టును చదువుకునే అవకాశం ఉంటుంది. అంటే మన కెరీర్ అనేది ఇక్కడి నుంచి ప్రారంభమవుతుంది. మనం ఏ వైపు వెళ్ళాలనేది మరి మీ అందరినీ కూడా మరి ఇక్కడ ఉపన్యాసాలు వింటుంటే చాలా సంతోషం వేసింది. మరి మీరంతా కూడా భవిష్యత్తులో ఖచ్చితంగా ఒక ఉన్నతమైనటువంటి స్థాయిలో, ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంటారని ఖచ్చితంగా నేను ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నా. మరి ఏదేమైనా సరే ఇవాళ మీరంతా ప్రభుత్వ పాఠశాలలో చదివినందుకు మీరు నిజంగా కూడా అదృష్టవంతులని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కనీసం సూర్యరశ్మి కూడా తగలనటువంటి పాఠశాలలు ఈ రాష్ట్రంలో చాలా ఉన్నాయి. ఇవాళ పేరెంట్స్ కూడా వాటికే ఎగబడుతూ ఉన్నారు. మరి ఏదేమైనా సరే ఇవాళ మరి జిల్లా పరిషత్ పాఠశాలలో చదువుతూ ఇంత మంచి ఫలితాలు తీసుకొచ్చి మరి భవిష్యత్తులో కూడా మీరు ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షిస్తూ మరి ఉపాధ్యాయులు అందరూ కూడా మరి వాళ్ళ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులలో ఇవాళ మీరంతా కూడా భవిష్యత్తులో ప్రభుత్వ పాఠశాలల్ని పరిరక్షించుకునేందుకు మరి నడుం బిగిస్తారని కూడా మరి నేను ఆశిస్తున్నా. మీ అందరికీ తెలుసు, ఇవాళ జిల్లా పరిషత్ స్కూల్స్ కావచ్చు, అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్స్ కావచ్చు, రోజు రోజు కూడా విద్యార్థుల సంఖ్య తగ్గిపోతూ ఉన్నది. ఒకప్పుడు ముప్పై లక్షలకు పైగా ఉన్న స్ట్రెంత్ ఇవాళ పదహారు లక్షల ఎనభై వేలకు పడిపోయింది. ఇవాళ రెసిడెన్షియల్ స్కూల్స్, కేజీబీవీలు, మోడల్ స్కూల్స్ అన్నీ కలిపినా కూడా కేవలం ఇరవై మూడు లక్షల మంది విద్యార్థులు మాత్రమే ఈ స్కూల్స్లలో చదువుతూ ఉన్నారు. మరి ఈ సంఖ్య ఈ విద్యా సంవత్సరం నుంచి పెరగాలన్నది మరి నా కోరిక. దానికి మీరంతా కూడా సహకరిస్తారని, దీన్ని ఒక సీరియస్ విషయంగా ఆలోచిస్తారని నేను ఆశిస్తున్నా. ఒకవేళ మనం ఈ విద్యార్థుల సంఖ్య తరుగుదల అనే అంశాన్ని సీరియస్గా తీసుకోకపోతే భవిష్యత్తులో మనమే చివరి తరం ప్రభుత్వ ఉపాధ్యాయులుగా మిగిలిపోతాం. ఇక మన తర్వాత అపాయింట్మెంట్స్ ఉండవు, ఎలాంటి రిక్రూట్మెంట్ కానీ ప్రమోషన్లు కానీ లేకుండానే మనమే అవసరం లేదు. ఖచ్చితంగా జూన్ మాసంలో బదిలీలతో కూడిన పదోన్నతులు తప్పనిసరిగా షెడ్యూల్ వచ్చే విధంగా మరి నేను కృషి చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మరి ఏదేమైనా సరే మరి ఇవాళ రేషనలైజేషన్ కూడా మనం ఆహ్వానించదగ్గ అంశంగా మనం పెట్టుకోవాలి. ఇవాళ ఎలాంటి సాంకేతిక మరి విజ్ఞానంతో పాటు వచ్చే ఎలాంటి మార్పులనైనా మనం స్వీకరించాలి. విద్యార్థుల గుణాత్మక విద్యకు మరి ఏ అంశంలోనైనా మనం ముందుండి మరి కొనసాగించాలి. ఎలాంటి శిక్షణనైనా స్వీకరించాలి. మన telangana రాష్ట్రంలో గవర్నమెంట్ స్కూల్ అంటే మరొక ఉన్నతమైనటువంటి స్థాయిలో తీర్చిదిద్దే విధంగా ఉపాధ్యాయులందరూ కృషి చేయాలని సందర్భంగా తెలియజేస్తూ, మరి గత మరి అక్టోబర్ నుంచి మరి ఇప్పటి వరకు కూడా జేఏసీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి గారితో రెండు సార్లు మాట్లాడడం జరిగింది. మరి వాళ్ళ ఒక కమిటీ, అధికారుల కమిటీ ఉపాధ్యాయుల సమస్యలన్నీ కూడా మరి తీసుకోవడం జరిగింది. మరి సిపిఎస్ రద్దు, రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులకు పాత పెన్షన్ వర్తించే ఉత్తర్వులు, దాంతోపాటుగా మరి ఉపాధ్యాయుల కాంట్రిబ్యూషన్తో ఒక కొత్త హెల్త్ స్కీమ్ రూపొందించే విషయం, ఇవన్నిటిపైన కూడా మరి ప్రత్యేక సమావేశాలు జరిగినవి. త్వరలోనే మరి ముఖ్యమంత్రి గారి ఆమోదంతో ఉత్తర్వులు రాబోతున్న ఈ విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. Telangana రాష్ట్రంలో సిపిఎస్ రద్దు కాబోతుందన్న విషయం కూడా మరి ఉత్తర్వులు తెచ్చినాం. గవర్నమెంట్ హెడ్ మాస్టర్లో మరి మల్టీ జోన్ ఉంటే మన హెడ్ మాస్టర్ కూడా మల్టీ జోన్ ఉండాల్సిందే అని పట్టుబట్టి ఆ రోజు మనం ఇవాళ సర్వీస్ రూల్స్ రావడానికి అదొక సులభమైనటువంటి వేదిక అయిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, రేపు జిల్లా పరిషత్ ఎన్నికలు పూర్తయిన తర్వాత, ఎందుకంటే గత సంవత్సరమే ఆ ఎన్నికలు పూర్తయ్యేది ఉండే, మేము గత సంవత్సరం ఏప్రిల్ మరి ప పదమూడవ తేదీన ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు ఈ విషయం పైన మాట్లాడడం, సంబంధిత అధికారులకు ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం, ఆ సంబంధిత అధికారులతో చర్చలు జరపడం, ప్రాథమికంగా ఒక మరి గైడ్లైన్స్ కూడా రూపొందించడం జరిగింది. ఇదంతా అయిన తర్వాత జిల్లా పరిషత్లో తీర్మానం చేసి మన జిల్లా పరిషత్ స్కూళ్ళను కూడా ప్రభుత్వానికి మరి ఒప్పగిస్తే ఆ తర్వాత సర్వీస్ రూల్స్ అనేది సులభమైతే న్యాయపరమైన చిక్కులు ఉండవని అధికారులు భావించి ఉన్నారు. కాబట్టి రేపు జరగబోయే జిల్లా పరిషత్ ఎన్నికల అనంతరం ఖచ్చితంగా మనందరం కూడా ప్రభుత్వ ఉపాధ్యాయులమే, ఇక లోకల్ బాడీ అనే పదమే ఉండదు. మరి గవర్నమెంట్ టీచర్లుగా మనం మారబోతున్నాం. మరి గవర్నమెంట్ టీచర్లుగా ఉండి రేపు జూనియర్ లెక్చరర్లుగా, డైట్ లెక్చరర్లుగా, ఎంఈఓలుగా, డిప్యూటీఓలుగా, డిఈఓలుగా, ఇంకెందుకంటే ఇన్ఛార్జ్ కానీ ఎఫ్ఏసి కానీ డిఓలు కానీ ఎంఈఓలు కానీ ఇక ఉండరు. ఆ రెగ్యులర్ డిఓలే రేపు ఆర్జేడీగా కూడా ఒక ఉపాధ్యాయుడే పదోన్నతి పొందే విధంగా సర్వీస్ రూపకల్పన, సర్వీస్ రూల్స్ రూపకల్పన జరుగుతుందని విషయాన్ని మరి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, అనునిత్యం ఉపాధ్యాయుల ఆత్మగౌరవాన్ని కాపాడడానికే పిఆర్టీయు సంఘం పనిచేస్తుంది. పిఆర్టీయు సంఘ మరి ఆదేశాలను మరి క్రమం తప్పకుండా మరి మీరంతా కూడా మరి పాటిస్తూ మరి ఉపాధ్యాయుల అభ్యున్నతితో పాటు విద్యారంగ అభ్యున్నతికి, ప్రభుత్వ పాఠశాలల పరిరక్షణకు పాటుపడతారని ఆశిస్తూ ముగిస్తున్నా. జై Telangana.
అడగడమే ఆలస్యము, అడగకుండా ఇచ్చినటువంటి దాతలు కొంతమంది ఉండే. అందులో ఫస్ట్ రిటైర్డ్ ఎంఈఓ శ్రీ వాసం భీమయ్య గారు, గొల్లపల్లి మండల విద్యార్థులు ఇరవై మంది, ఇరవై ఒక్క మంది, ఎందుకంటే మల్లాపూర్ మండలంలో ఇద్దరు విద్యార్థులు ఉండే, ఇరవై ఒక్క మంది. తర్వాత జిల్లా సెకండ్ మార్క్ వచ్చినటువంటి ఒక అభ్యర్థి.
J Charani Z P H S Yashwantraopet. J Charani Z P H S Yashwantraopet. రావాలమ్మా, ఫాస్ట్గా రావాలి. ఈ అర్చన కేఎంఆర్ఎస్ ఆర్ఈఎస్ ధర్మపురి బాలికల పాఠశాల. ఈ అర్చన, ఈ అర్చన అమ్మా, ఈ అర్చన ఉన్నారమ్మా? ఈ Archana. K Vishnuvardhan Reddy Z P H S Munjampalli. A Varshini T G A Varshini T G M S Gollapalli. A Varshini first. Y Rishith T G minorities residential school boys. Y Rishith model school Jagtial rural. Ashwitha Varma రావాలమ్మ fast. K Madhuhasini K G B Kathlapur. N Sushmasri రావాలమ్మ, ఎన్ సుష్మాశ్రీ. తర్వాత T Deepika T G M S Korutla. K Keerthana T G M S Mallapur. K Keerthana. Next Y Shivapriya Metpally. G Nikhil Metpally. H S Suddapalli. K Shivani S Raikal. K Shivani. P Sugandhika T G M S Raikal. G Vaishnavi K G B Sarangapur. G G Bhanuprasad J P T B. G Bhanuprasad Stambhampalli. Adurima Adurima T G M S Mallapur. B Harsha Z P H S B Harsha.
Okay. G Bhanuprasad Stambhampalli award.
ఏం పని చేస్తున్నారు
G Bhanuprasad last. Bhanu అందరూ కూడా స్టేజ్ మీదకి రావాలి. పిల్లలు మీరు ఎవరైతే అవార్డు తీసుకున్నారో
సార్? ఫోటోగ్రాఫర్లు కొద్దిగా ఫోన్ డౌన్ చేయరా? ఒక్క ఫోటో కొట్టినాక యాజ్ your wish. అన్నారు. ఓ తంబు ఇట్లా ఇట్లా పెట్టు. ఒక photo. Okay, thank you, congratulation.
Okay award తీసుకున్న పిల్లలందరూ కూడా రావాలి sir. Babureddy sir, Vijay Kumari madam, okay
ఇంతమంది ఉంటారు.
Vijay Kumari madam sir. Mahender sir G H S Gandhinagar Jagtial. ఎవరు? Kishore sir. R Prabhakar sir G H S Kothawada Jagtial. R Prabhakar. Okay Bhaskar Reddy sir. ఓకేనా sir? S Nagabhushanam sir Z P sir. B Jeevan Kumar sir Z P H S Yashwantraopet. Galla
అయిపోయింది.
Tukaram sir. Okay. Okay. J Madhukar Rao sir Z P H S Madunur. Okay. J sir. G Praveen Kumar sir Z P H S. S Venkateswarlu sir Z P H S Sirikonda.
Okay S Venumadhav sir, Z P H S Tummanala.
Madam look.